Hello అండి, అందరికీ నమస్కారం. Firstly I want to say that గత 6 నెలలుగా నేను చాలా నేర్చుకున్నాను. థ్యాంక్ఫుల్నెస్ గురించి, గ్రాటిట్యూడ్ గురించి, హెల్త్ గురించి అండ్ హ్యాపీనెస్ గురించి, అండ్ అలాగే ఫ్యామిలీ, ఫ్యామిలీ, ఫ్యామిలీ. ఇన్నిసార్లు ఫ్యామిలీ అంటున్నాను ఏంటో అనుకోకండి, చెప్తాను. ఫస్ట్గా నన్ను హాస్పిటల్ చేర్చిన Syed Abdul Farhan bhai, thank you so much. आपको बहुत बहुत धन्यवाद. आपकी वजह से मैं यहाँ पे हूँ. అండ్ మానవత్వం ఇంకా బతుకుంది అంటే దానికి నిలువెత్తు నిదర్శనం మీరే. Thank you so much. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మెడికల్ హాస్పిటల్లో నన్ను చూసుకున్న స్టాఫ్ మెంబర్స్కి, డాక్టర్స్కి, అలాగే అపోలో హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్కి, స్టాఫ్కి I'm really really grateful. Thank you so much. Family one Chiranjeevi గారు, కళ్యాణ్ గారు, రాబాబు గారు, అరవింద్ గారు, చరణ్, బన్నీ, వరుణ్, వైష్ అండ్ ఉపాసన, వీళ్ళందరూ నా కోసం నిలబడిపోయారు. I'm really really grateful. Thank you so much. Family 2, నేను హాస్పిటల్లో ఉన్నాను అని తెలిసిన వెంటనే నా కోసం వచ్చిన ఇండస్ట్రీ, నా తోటి నటీనటులు అండ్ my people, producers కానీ డైరెక్టర్స్ కానీ వీళ్ళందరూ నా కోసం వచ్చి నన్ను సపోర్ట్ చేశారు. Sir, madam, thank you so much. And family 3, వీడేంట్రా ఒక్క ఫ్యామిలీ మెయింటైన్ చేయడానికి కష్టం ఉందంటే 3 ఫ్యామిలీలు అంటారు. ఫ్యామిలీ 3 is most important అండి. వాళ్ళు ఎవరో కాదు, నా ఫ్యాన్స్. నా ఫ్యాన్స్ అంటే నా ఫ్యాన్స్ ఒక్కలే కాదు, మొత్తం అందరి హీరో ఫ్యాన్స్. వాళ్ళందరూ ఎన్నో పూజలు చేశారు, కాలినడకతో మెట్లు ఎక్కారు అండ్ అలాగే ఎన్నో అన్నదానాలు చేశారు. So I'm really really grateful for them. Thank you so much. ఎప్పటికప్పుడు నేను కోలుకున్న విషయం మా ఫ్యాన్స్ కి, అలాగే సినిమా అభిమానులందరికీ అందజేసిన టీవీ అండ్ మీడియా రిపోర్టర్స్ కి I'm really grateful. Thank you so much sir. And అలాగే అమ్మ, Vaishu and Shiva, thank you so much అండి. మీరు ధైర్యంగానే ఉంటూ అందరికీ ధైర్యం ఇచ్చారు. అండ్ అలాగే నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత నాకు ఆల్మోస్ట్ ఒక 3-4 వీక్స్ వరకు నాకు ఫోన్ నాకు ఇవ్వలేదని మా అమ్మ వాళ్ళు. నేను కోలుకున్నా కాబట్టి. కానీ ఒకసారి నా ఫోన్ నా చేతికి వచ్చిన తర్వాత మీరు మెసేజెస్, మీ ట్వీట్స్, మీ Insta messages and I can't say anything, నా వల్ల కావట్లా. Thank you so much. And అలాగే నాతో పాటు నిలబడిన నా స్టాఫ్ మెంబర్స్ అందరికీ thank you. అది ఎంత ఎంత ఇదిగా అంటే వాళ్ళు నన్ను కలవలేకపోయినా కానీ వాళ్ళు వచ్చి నిలబడ్డారు. So thank you, thank you so much. నా స్టాఫ్ మెంబర్స్ అంటే సతీష్ అన్న, నరేంద్ర, నాగరాజు, శరణ్, ఈ నలుగురు నాతో పాటు ఉన్నారు. నన్ను చూసి నాగరాజు, శరణ్, ఈ నలుగురు నాతో పాటు ఉన్నారు, నన్ను చూసుకున్నారు. గత 6 నెలలుగా నేను పెట్టే చిత్రహింసలకి వాళ్ళు పడ్డారు.
బట్ వాళ్ళందరూ ఉన్నారు. So thank you so much. కరెక్ట్గా నేను కోలుకుంటున్న టైంలో నా సినిమా రిపబ్లిక్ రిలీజ్ అయింది. ఆ సినిమాని మీరు ఎంతగానో ఆదరించి సక్సెస్ చేశారు. So thank you so much. Telugu film lovers అని అనిపించుకున్నారు. సో ఈ వీడియో ఎందుకు చేస్తాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ నెల 28న నా కొత్త సినిమా ప్రారంభం చేస్తున్నా. దానికి ప్రొడ్యూసర్లు సుకుమార్ గారు and Bapi. Thank you so much Sukumar గారు and Bapi for waiting for me to get better. నేను హెల్తీగా అయ్యేంత వరకు వెయిట్ చేశారు. So thank you so much. Last but not the least, ఏంటిది అనుకుంటారా? ఈ బుజ్జి తల్లి వల్లే నేను బతుకున్నాను. ఇది కింద పడినా కానీ దాని అది తీసుకున్న దెబ్బ కానీ నాకు మాత్రం ఇవ్వలేదు. సో దయచేసి మీరందరూ హెల్మెట్ ధరించండి అండ్ ప్లీజ్ బీ కేర్ఫుల్. పక్క వీధికి వెళ్తున్నారు, పక్క స్ట్రీట్కి వెళ్తున్నారు, పక్క గల్లీకి వెళ్తున్నారు, అవన్నీ పక్కన పెట్టండి. హెల్మెట్ మాత్రం వేసుకోండి, అది మాత్రం important. Thank you so much. Love you all. జై హింద్.